నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
యేసు ప్రభు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. క్రైస్తవులందరూ ప్రార్థన చేస్తారండి, ఏదో కొద్దో గొప్ప చేస్తారు. కొంతమంది వాళ్ళ భాషలో చెప్పాలని చాలా గట్టిగా చేస్తారు, కొంతమంది తేలిగ్గా నాలుగు పదాలతో చేసేసి వెళ్ళిపోతారు, కొంతమంది చదువుకున్న ప్రార్థనలు చేస్తారు, రాసిన ప్రార్థనలు చేస్తారు, రకరకాలుగా చేస్తారు. ప్రార్థన అనేటటువంటిది క్రైస్తవ జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి భాగం. అయితే ప్రార్థనని సాధారణంగా క్రైస్తవులు ఎక్కువ శాతం, అందరు కాకపోవచ్చు, ఏ విధంగా చూస్తారంటే దేవుడి దగ్గరకు వచ్చి కావలసినటువంటి అంశాలని ఒక జాబితాగా చేసి దేవుడి ముందు పెట్టి, ఇది నాకు అనుగ్రహించు, ఇది నాకు చెయ్యి, నా అవసరతలు ఇవి అని చెప్పి ఒక జాబితా సాధారణంగా పెడతాం. కొన్ని జాబితాలు చాలా పొడుగ్గా ఉంటాయి, కొన్ని జాబితాలు చాలా చిన్నవిగా పొట్టిగా ఉంటాయి. విషయం ఏంటి అంటే, సాధారణంగా ప్రార్థన అనేటటువంటిది కేవలము కొన్ని విషయాలు అడిగేదానికి మాత్రమే పరిమితం చేసి యేసు ప్రభు నామంలో ఆమెన్ అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటారు కొంతమంది. అయితే దాంట్లో చేయడంలో, ఆ విధంగా చేయడంలో తప్పు ఉందని చెప్పి కాదు. ఎందుకంటే యేసు ప్రభువే మత్తయి సువార్త 7:7లో, తర్వాత వచ్చి లూకా సువార్త 11:5-13 అడగండి అని చెప్పి ఆయనే చెప్పాడు. ఆయన మనల్ని తన దగ్గరికి రమ్మని చెప్పి ఆహ్వానిస్తూ ఉన్నాడు. కాబట్టి మన అవసరాల జాబితాతోటి యేసు ప్రభు నామంలో దేవుని సన్నిధికి పోవడం అనేటటువంటిది తప్పేమీ కాదు. కొన్ని జాబితాలు పొడుగ్గా ఉంటాయి. కొంతమంది ఇంట్లో భార్యల రక్షణ కోసం, భర్తల రక్షణ కోసం ప్రార్థన చేస్తారు, పిల్లల చదువు కోసం, మెడికల్ కాలేజీలో సీట్ల కోసం, ఇంజనీరింగ్ కాలేజీలో సీట్ల కోసం, యూఎస్కి వెళ్ళేదానికి వీసా కోసం, ఇంకా వేరే దేశాలకు వెళ్ళేదానికి వీసా కోసం, ఆరోగ్యం కోసం, తర్వాత వచ్చి వివాహాల కోసం, వివాహాలు అయిన తర్వాత పిల్లల కోసం, పిల్లలు అయిన తర్వాత ఇంకా వాళ్ళ అవసరాలు, ఇవన్నీ పెద్ద పొడుగైనటువంటి జాబితాలు ఉంటాయండి. అడగమని చెప్పి దేవుడు చెప్పాడు. తండ్రి దగ్గరికి వెళ్ళి అడిగేటటువంటి ఆ యొక్క హక్కు యేసు ప్రభులో దేవుడు మనకిచ్చాడు. అయితే ప్రార్థనని కేవలము ఆ విధంగా ఈ అడిగేటటువంటి జాబితాకు మాత్రమే పరిమితం చేస్తే నువ్వు నీ యొక్క ఆత్మ సంబంధమైనటువంటి జీవితంలో, your spiritual life, your spiritual walk with God, you will miss so many other things that God wants to show you, God wants to reveal to you అనేటటువంటివి చాలా నువ్వు కోల్పోతావు. అన్నిటికంటే ముఖ్యంగా కేవలము ప్రార్థన అనేటటువంటిది గదిలోకి వెళ్ళి ఆయన ముందు జాబితా పెట్టేసి ఇది నాకు అనుగ్రహించు అనే దానికి పరిమితం చేసుకుంటే దేవుని యొక్క సన్నిధి నువ్వు బలంగా అనుభవించలేవు. దేవుడు నువ్వు ప్రార్థన చేసినప్పుడు నీకు సమీపంగా రావాలని చెప్పి నువ్వు కోరుకుంటే ఆయన సన్నిధి నీ మీదకి దిగి రావాలని, ఆయన స్వరము నువ్వు వినాలని, ఆయన నీకు కొన్ని విషయాలు బయలుపరచాలని చెప్పి నువ్వు కోరుకుంటే కేవలము ఆ అడిగేటటువంటి జాబితాతోటి నువ్వు సరిపెట్టుకోకుండా నీ ప్రార్థనలో ఒక ముఖ్యమైనటువంటి అంశాన్ని జోడించాల. నీ ప్రార్థనకి దాన్ని జత చేయాల. ఆ ముఖ్యమైనటువంటి అంశము ఏమిటి అంటే దేవుణ్ణి ఆరాధించడం అనేటటువంటిది ప్రార్థనకు ముందు నువ్వు ప్రాక్టీస్, సాధన చేయాల, ఆచరణలోనికి తీసుకొని రావాలా. దాన్ని నువ్వు ప్రాక్టీస్ చేయడం అనేటటువంటిది నేర్చుకోవాల. అది ఆటోమేటిక్గా ఆరాధించడం అనేటటువంటిది నువ్వు క్రైస్తవ జీవితంలోకి వచ్చినప్పుడు, రక్షణలోకి వచ్చినప్పుడు నీకు సాధ్యం కాకపోవచ్చు. సాధారణంగా క్రైస్తవుల ఆరాధన అంటే వాళ్ళకు గుర్తొచ్చేటటువంటిది, వాళ్ళు ఆలోచించేటటువంటిది ఏమిటి అంటే, ఆదివారం నాడు సంఘానికి వెళ్ళినప్పుడు, లేదంటే ఇంకెక్కడైనా ప్రేయర్ మీటింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ కొంతమంది నిర్ణయించబడినటువంటి కొంతమంది మనుషులు ఉంటారు, కోయర్ గ్రూప్ అంటారు. ఆ కోయర్ గ్రూప్ పని ఏంటి అంటే సంగీతాన్ని ప్లే చేయడం, పాటలు పాడడం, వాళ్ళతో కలిసి నువ్వు పాటలు పాడడం. కొన్ని సంఘాల్లో ఏ విధంగా ఉంటుందంటే కోయర్ గ్రూప్ మాత్రమే పాటలు పాడతారు. కోయర్ గ్రూప్ పాడుతూ ఉంటే మిగిలినటువంటి వాళ్ళు వింటూ ఉంటారు, మహా అంటే చప్పట్లు కొడతారు. కొన్ని సందర్భాల్లో ఏంటంటే కోయర్ గ్రూప్ వాళ్ళు కొన్నిసార్లు లేపి నిలబెట్టి పాట పాడిస్తారు. అది కూడా చాలామందికి చాలా కష్టంగా అనిపిస్తుంది, లేపి నిలబెట్టి పాటలు పాడడం అంటే. ఆరాధన చేయడం అనేటటువంటిది ఇంకా అలవాటు అనేటటువంటిది కాలే. అది మాత్రమే కాదు ఆరాధన. ఆరాధన నువ్వు వ్యక్తిగతంగా దేవుణ్ణి ఆరాధించడం అనేటటువంటిది నేర్చుకోవాలి. ఆ వ్యక్తిగతంగా దేవుణ్ణి ఆరాధించడం అనేటటువంటిది నేర్చుకునేటప్పుడు కొంతమంది ఆరాధనలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించారంటారు, బాగానే ఉంది. ఆరాధనలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటప్పుడు సాధారణంగా దేనికి పరిమితం అవుతారంటే, ఉద్యోగంలో ప్రమోషన్ ఇచ్చావు, నీకు కృతజ్ఞతలు, మంచిదే, వెరీ గుడ్. నాకు ఇంక్రిమెంట్ ఇచ్చావు, సంతోషమే. మా కుటుంబంలో మా పిల్లలకి పెళ్ళయింది, వివాహమైంది, నీకు కృతజ్ఞతలు, సంతోషమే. నా బిడ్డకి ఇంజనీరింగ్ కాలేజీలో సీట్ వచ్చింది, మెడికల్ కాలేజీలో సీట్ వచ్చింది, సంతోషమే. అడ్మిషన్ వచ్చింది, బాగానే ఉంది. ఇవన్నీ కూడా దేవుడికి కృతజ్ఞతలు చెల్లించాలి. గ్రాటిట్యూడ్ అనేటటువంటిది అది నువ్వు గుర్తించి దాన్ని ప్రాక్టీస్ చేయాల. గ్రాటిట్యూడ్ అనేటటువంటిది అంటే కృతజ్ఞతలు చెల్లించడం అనేటటువంటిది అందరికీ ఉండదు. అది చేయడము సబబే, కానీ దానికి మించినటువంటి ఆరాధన అనేటటువంటిది ఒకటి ఉంది. అది దేవుణ్ణి నీకు సమీపంగా తీసుకొని వస్తుంది. కృతజ్ఞతలు చెల్లించడము, దేవుణ్ణి ఆరాధించడము. ఆరాధించడం అంటే వర్షిప్ చేయడము. వర్షిప్ అంటే అర్థం ఏంటంటే to attribute worth to God. ఆయన యోగ్యుడు, ఆయన అర్హుడు, ఆయన విలువైనటువంటి వాడు అనేటటువంటి విషయాన్ని నీ మనసులో నువ్వు పెట్టుకోవాలి. దేవుడి దగ్గరికి నువ్వు వచ్చినప్పుడు I am worshipping this God because he is worthy of my worship. He has that qualification, he has that worthiness in him, so that I can fall before him or raise my hands and give him thanks and attribute worthiness to God. అది మనము చేయాలి, అది నేర్చుకోవాలి. అది చాలా ముఖ్యమైనటువంటిది నీ ప్రార్థనా జీవితంలో. నువ్వు చర్చికి వెళ్ళినప్పుడు ఆరాధన చేస్తావు, కోయరోళ్ళు పాడుతుంటారు కొన్ని సంఘాల్లో, కొన్ని సంఘాల్లో చర్చిలు కూడా పాడుతుంటారు, నువ్వు కలిసి పాడొచ్చు, నో ప్రాబ్లం. కానీ నీ వ్యక్తిగత జీవితంలో దేవుని జ్ఞానాన్ని సంపాదించుకునేటటువంటి విషయంలో, ఆత్మ సంబంధమైనటువంటి విషయాల్లో నువ్వు ఎదగాలి అంటే నువ్వు ఆరాధించడం అనేటటువంటిది నేర్చుకోవాలి. ఆ నేర్చుకునేటప్పుడు నువ్వు గ్రహించవలసినటువంటి ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే దేవునికి విలువని ఆపాదించడం, దేవునికి యోగ్యతని ఆపాదించడం. ఆయన అర్హుడు, నీ యొక్క స్తుతులు పొందేదానికి ఇందువల్ల నువ్వు అర్హుడవు అని చెప్పేటటువంటి దాన్ని నువ్వు నేర్చుకోవాలి. అది నువ్వు తెలుసుకొని, నువ్వు నేర్చుకొని తెలుసుకొని దాన్ని నీ ప్రార్థనలో నువ్వు ప్రాక్టీస్ చేయాలి. అది చేయకపోతే నీకు దేవుని యొక్క సన్నిధి బలంగా నీ మీదకి రాదు. ఆరాధన అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. దేవుని యొక్క సన్నిధిని నీ దగ్గరికి తీసుకొచ్చేటటువంటి ఒక ముఖ్యమైనటువంటి మాధ్యమము, లేదంటే మీడియం, లేదంటే ఒక ఇన్స్ట్రుమెంట్ అనేటటువంటిది ఆరాధన. ఆ ఆరాధన చేసేటప్పుడు నువ్వు కేవలం నాకు ఈ ప్రమోషన్ వచ్చింది, ఇంక్రిమెంట్ వచ్చింది, బిడ్డకి పెళ్ళయింది, బిడ్డకి సీట్ వచ్చింది, వీసా వచ్చింది, ఓకే, అది గ్రాటిట్యూడ్ చెయ్యి. దానికంటే ముఖ్యమైనటువంటి విలువైనటువంటిది ఒకటి ఉంది, దేవుడు మెచ్చుకునేటటువంటిది, దేవుడు అభినందించేటటువంటిది ఒకటి ఉంది. అది ఏమిటి అంటే మనము తండ్రి అయినటువంటి దేవుడి దగ్గరికి వెళ్ళి ఆయన యొక్క లక్షణాలని ఆయన ముందు పెట్టి, ఆయన గుణాలని, ఆయన యొక్క స్వభావాన్ని, ఆయన యొక్క తత్వాన్ని మన నోటితో ఆయనకి చెప్పి, ఆయన యొక్క మంచితనాన్ని, ఆయన యొక్క విశ్వాస్యతను, ఆయన యొక్క నమ్మకత్వాన్ని, ఆయన యొక్క శక్తిని, ఆయన యొక్క పరిశుద్ధతను, ఆయన యొక్క నీతిని, ఆయన యొక్క న్యాయాన్ని ఆయనకి గుర్తు చేస్తూ ఆయన్ని మనము స్తుతించి ఆరాధించినప్పుడు మనం ఏమి చేస్తూ ఉన్నామంటే ఈ దేవునికి మనము విలువని ఆపాదిస్తున్నాం. We are attributing value to God. We are attributing worthiness to God. He is worthy of our worship because he is holy. He is worthy of our worship because he is absolutely holy and righteous. He is worthy of our worship because he is absolutely good. అంటే నిరపేక్షమైనటువంటి మంచితనాన్ని, నిరపేక్షమైనటువంటి పరిశుద్ధతను, నిరపేక్షమైనటువంటి నీతిని, న్యాయాన్ని కలిగినటువంటి దేవుడు ఆయన. ఇది ఆయన యొక్క స్వభావము. ఇది యొక్క అంటే ఇవి మాత్రమే అని చెప్పి నేను చెప్పడం లే. ఆయన నిత్యుడైనటువంటి వాడు. ఇవన్నీ కూడా ఆయన లక్షణాలు. ఇవి నీకు ఎక్కడ తెలుస్తాయి? బైబిల్ గ్రంథంలో తెలుస్తాయి. ఈ బైబిల్ గ్రంథాన్ని నువ్వు పఠించినప్పుడు ఆయన యొక్క స్వభావాన్ని నువ్వు గుర్తించి, నేను ఆరాధించేటటువంటి దేవుని యొక్క స్వభావము ఇది అని నువ్వు మోకరిల్లినప్పుడు దేవుణ్ణి ఆ యొక్క పదాలతోటి ఆయన నువ్వు హెచ్చిస్తావు, ఆయన నువ్వు ఘనపరుస్తావు, ఆయనకి నువ్వు విలువను ఆపాదిస్తావు. వర్షిప్ అంటే అది. దేవుణ్ణి మనం హెచ్చిస్తాం. కీర్తనలో మీకు అనేకమైనటువంటి వాక్యాలు దొరుకుతాయి. కీర్తనాకారులు అనేక రకాలుగా దేవుణ్ణి స్తుతించారు. ఆయన సృష్టికర్త, భూమిని సృష్టించినటువంటి వాడు, ఆకాశాన్ని సృష్టించినటువంటి వాడు, నక్షత్రాలను సృష్టించినటువంటి వాడు, నక్షత్ర సమూహ మండలాలను సృష్టించినటువంటి వాడు, వాటికి పేర్లు పెట్టి పిలిచేటటువంటి వాడు, వాటి సంఖ్యను నియమించినటువంటి వాడు, భూమి మీద ఉండేటటువంటి సమస్త చరాచర సృష్టిని సృష్టించినటువంటి వాడు. ఆయన సృష్టికర్త కాబట్టి మనము ఆయన్ని ఆరాధిస్తున్నాం. We attribute worth to our God because he is the only creator God. అన్నిటినీ నీ కంటికి కనిపించేటటువంటి, నీ కంటికి కనిపించినటువంటి దృశ్యమైనటువంటి వాటిని, అదృశ్యమైనటువంటి వాటిని మహత్తు గల తన మాట చేత సృష్టించి, కేవలము సృష్టించడమే కాకుండా వాటిని ఎత్తి పట్టుకుని నడిపించేటటువంటి సర్వశక్తి కలిగినటువంటి దేవుడు అని చెప్పి నువ్వు ఆరాధిస్తావు. దేవుడు అనేటటువంటి వ్యక్తికి నువ్వు ఆరాధనని సమర్పిస్తున్నావు. ఆయన ఆరాధించేటప్పుడు ఆయన లాంటి వాడు ఇంకొకడు ఎవడు లేడు, ఆయనకి సమమైనటువంటి వాడు ఎవడు లేడు, ఆయనకి సాటి అయినటువంటి వాడు ఎవడు లేడు. బైబిల్లో చెప్పేటటువంటి విషయాలు ఇవి. There is no one with whom we can compare our God. భూమి మీద కానీ, ఆకాశంలో కానీ, పరలోకంలో కానీ, భూమి మీద కానీ, పాతాళ లోకంలో కానీ మనం ఆరాధించే దేవుడికి సాటి అయినటువంటి వాడు, సమమైనటువంటి వాడు ఎవ్వడు కూడా లేడు.
సో మనం ఇవి చెప్పినప్పుడు దేవుణ్ణి మనము ఎగ్జాల్ట్ చేస్తూ ఉన్నాం, మనం ఆయన నామాన్ని హెచ్చిస్తూ ఉన్నాం. అది ఒక లెవెల్లో మనము చేస్తాం. ఆరాధనలో నీకు ఉండవలసినటువంటిది, నువ్వు నేర్చుకోవాల్సినటువంటిది ఏమిటి అంటే, నువ్వు కీర్తనల గ్రంథంలోకి వెళ్ళి you read all those psalms and you will find the character and the things that God has done for Israelites and for all the world. అవన్నీ కూడా నేను ఊరినే చెప్తున్నా. ఇంకొక విషయం నేను మీకు చెప్తాను, చాలా ముఖ్యమైనటువంటిది. నువ్వు దేవుడి దగ్గరికి వెళ్ళి ఆరాధన చేసేటప్పుడు, ప్రభువా నా బిడ్డకి ఇంజనీరింగ్లో సీట్ వచ్చింది, నీకు కృతజ్ఞతలు చెప్పడంలో తప్పేమీ లేదు. That is ఒక లెవెల్లో దేవుని నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నావు. But I'm talking about a higher level of gratitude, a higher level of attributing worth to God. అది ఏమిటి అంటే, ఆ ఆరాధన చేసేటప్పుడు దేవునికి అత్యంత ప్రియమైనటువంటిది, దేవునికి అత్యంత ఇష్టమైనటువంటిది, ఆయన హృదయంలో కోరుకునేటటువంటిది, ఆయన వాంఛ ఒకటి ఉంది. అది ఏమిటి అంటే, తన ప్రియ కుమారుడు, తన స్వరూపమైనటువంటి వాడు, తన తేజస్సు అయినటువంటి వాడు, తన మహిమ అయినటువంటి వాడు, దేవుడైనటువంటి వాడు, ఆ దేవుని కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభువుని నువ్వు హెచ్చిస్తూ, ఘనపరుస్తూ, మహిమపరుస్తూ దేవుని దగ్గరికి ప్రవేశించినప్పుడు దేవుడు దాన్ని చాలా ఇష్టంగా స్వీకరిస్తాడు. అది ఆయనకి ఇంపైనటువంటి సువాసన లాంటిది, దేవునికి ఇంపైనటువంటి సువాసన లాంటిది. ఒక బలి అర్పణ ఇచ్చినప్పుడు, పాత నిబంధన కాలంలో ఒక బలిని అర్పించినప్పుడు, పశుబలులు అర్పించినప్పుడు, ఆ బైబిల్ ఈ దహన బలి కావచ్చు, ఏదైనా ఏ బలి అయినా కావచ్చు అండి, బలిపీఠం మీద దాన్ని అర్పించినప్పుడు దాని యొక్క పొగ పైకి లేస్తుంది. బైబిల్లో రాయబడినటువంటి మాట ఏంటంటే, దేవుడు దాన్ని ఆగ్రాణించి అది ఆయనకి ఇంపైనటువంటి సువాసనగా ఉంది, ఆయన తృప్తి చెందాడు, he was satisfied and he is very pleased అనేటటువంటి భావం అక్కడ రాయబడింది. అటువంటి భావాన్ని, అటువంటి ప్రీతికరమైనటువంటి ఇష్టమైనటువంటి భావాన్ని దేవుడు హృదయంలో కలుగజేసేటటువంటి ఒక ముఖ్యమైనటువంటిది ఏమిటి అంటే, నువ్వు యేసు ప్రభు నామాన్ని హెచ్చించి ఘనపరిచి మహిమపరుస్తూ ఆ యేసు ప్రభుని ఆయన నీకు ఇచ్చినందుకు నువ్వు కృతజ్ఞతలు చెల్లిస్తే, this is highest level of attributing worth to God. అంటే చాలా గొప్పగా దేవుని నువ్వు ఘనపరుస్తున్నావు. ఒక హైరార్కీ చెప్తాను. నీ బిడ్డకి ఉద్యోగం వచ్చింది, సంతోషమే, that is wonderful thing God has done for you. నీకు ఒక వీసా వచ్చింది, that is a wonderful thing God has done for you. నీకు ఇంక్రిమెంట్ వచ్చింది, నీ ఫైనాన్షియల్ పొజిషన్ బాగుపడింది, సంథింగ్ హ్యాస్ డన్ సంథింగ్, ఇవన్నీ కూడా good things God has given. నీతో పాటు అనేక మంది ఇతరులకు కూడా, దేవుణ్ణి ఎరిగినటువంటి వాళ్ళకు కూడా దేవుడు ఇస్తూ ఉన్నాడు.
Follow my logic. నా తర్కాన్ని మీరు ఆలోచించండి. నీతిమంతుల మీద అవినీతిమంతుల మీద వర్షాన్ని దేవుడు కురిపిస్తున్నాడు. నీతిమంతుల మీద అవినీతిమంతుల మీద దేవుడు తన సూర్యుని ఉదయింపజేస్తున్నాడు. వాడికి యేసు ప్రభుని గురించి తెలియకపోయినా, దేవుడి మీద ఏ నమ్మకము లేకపోయినా, పిడికెడు విత్తనాలు తీసుకొని వాడు పొలంలో చల్లితే దాంట్లో నుంచి పంట బయటకు వస్తుంది. వాడు కోసుకుంటాడు, తింటాడు, ఆనందిస్తాడు, అమ్ముకుంటాడు, డబ్బులు సంపాదిస్తాడు. వాడికి దేవుడి మీద విశ్వాసం లేదు. నువ్వు చేసావనుకో నీకు కూడా వస్తాయి. This is common grace. వాడు చెల్లించడు, నువ్వు చెల్లిస్తున్నావు, బాగానే ఉంది. కానీ వాడు చేయలేనటువంటిది, మిగిలిన వాళ్ళ చేయలేనటువంటిది ఒకటి ఉంది. అది ఏమిటి అంటే, నువ్వు తండ్రి అయినటువంటి దేవుడి దగ్గరికి వెళ్ళి కృతజ్ఞతలు చెల్లించేటప్పుడు హైయెస్ట్ ఫార్మ్ ఆఫ్ గ్రాటిట్యూడ్, దేని విషయంలో నువ్వు అత్యంత గొప్పగా ఘనంగా ఆయన నువ్వు ఘనంగా కృతజ్ఞతలు చెల్లించి ఆరాధించగలదు ఒక విషయం చెప్పు. ఉద్యోగం కోసం చెల్లిస్తావా, వివాహం కోసం చెల్లిస్తావా, పిల్లలు ఇచ్చినందుకు చెల్లిస్తావా, ఇల్లు ఇచ్చినందుకు చెల్లిస్తావా, ఉద్యోగం, ఇవన్నీ కూడా ఉన్నాయి. వేటికి చెల్లిస్తావు? ఇవన్నీ నిజమే. కానీ వీటికంటే అత్యంత ఘనమైనటువంటిది ఏమిటి అంటే, మనము దేవుడి దగ్గర నుంచి పొందినటువంటి అత్యంత గొప్ప ఆశీర్వాదము, అత్యంత విలువైనటువంటిది, మనము ఊహల్లో కూడా ఊహించినటువంటి అత్యంత విలువైనటువంటి ఆశీర్వాదము, దీవెన, వరము ఏమిటి అంటే, దేవుడు నీకు నాకు ఇచ్చింది యేసు ప్రభువుని ఇవ్వడం అనేటటువంటిది అత్యంత గొప్ప వరం అండి దేవుడు మనకిచ్చింది. That is the highest and greatest blessing God the Father has given you. అంటే క్రీస్తుని ఇవ్వడం అనేటటువంటిది ఆయన నీకు ఇచ్చినటువంటి అత్యంత గొప్ప వరం అండి. దానికి మించినటువంటి వరం ఇంకొకటి లేదు. క్రీస్తు ప్రభువుని ఆయన ఇవ్వడం కంటే అంతకంటే మించినటువంటి వరము, అంతకంటే గొప్ప ఆశీర్వాదము, అంతకంటే గొప్ప దీవెన అనేటటువంటిది దేవుడి దగ్గర ఏమీ లేదు. That is the highest form of blessing God the Father has given to us. That is giving of Jesus Christ. యేసు ప్రభుని మనకి ఇవ్వడం అనేటటువంటిది తండ్రి అయినటువంటి దేవుడు నీకు ఇచ్చినటువంటి అత్యంత గొప్ప వరము. దాన్ని మించినటువంటిది లేదు. ఆయనలో ఆయన ఇచ్చినటువంటిది ఇంకొక వరము, అది ఏమిటి అంటే పరిశుద్ధాత్మ. ఈ రెండు వరాలతోటి నీ జీవితంలో నువ్వు పొందుకున్నటువంటి వస్తుపరమైనటువంటి విషయాలకి, ఇతర సంబంధమైనటువంటి విషయాలకి వీటిని పోల్చలేవు. ఇవి చాలా భిన్నమైనటువంటివి, అత్యంత ఉన్నతమైనటువంటివి, అత్యంత విలువైనటువంటివి. దేవుని యొక్క కుమారుడు క్రీస్తు ప్రభుని దేవుడు నీకు అనుగ్రహిస్తున్నాడు, తన ఆత్మను నీకు అనుగ్రహిస్తున్నాడంటే ఇంతకు మించినటువంటి గొప్ప వరములు లేవు. దేవుడు మనకు క్రీస్తు ప్రభువుని అనుగ్రహించినప్పుడు ఆయనలో సమస్తమైనటువంటి దీవెనలను ఆయన పెట్టి నింపి ఆయన నీకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఎవ్రీ బ్లెస్సింగ్ నువ్వు ఆ గిఫ్ట్ని నువ్వు స్వీకరించినప్పుడు, when you receive that Jesus Christ, you have received the greatest, highest, most valuable blessing from God.
ఆయన తీసుకున్నప్పుడు, స్వీకరించినప్పుడు. కొంతమంది స్వీకరించరు, కొంతమంది యేసు ప్రభుని స్వీకరించరు. యేసు ప్రభు మాకు వద్దు అని చెప్పి తృణీకరిస్తారు. అది వాళ్ళ ఇష్టం, అది మనం ఏం చేయలేం. That is their free will and they will be responsible for the decisions they make. We are not responsible and God is not responsible. కాబట్టి ఆరాధన చేసేటప్పుడు నువ్వు దేవుని దగ్గరకు వచ్చినప్పుడు, తండ్రి నువ్వు నీ ప్రియ కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభువును నాకు రక్షకుడుగా అనుగ్రహించినందుకు ఒక కృతజ్ఞతలు చెప్పడం అనేటటువంటి దాంట్లో దేవుడు నువ్వు ఆరాధించడం అనేటటువంటిది ఇమిడి ఉందండి. యేసు ప్రభుని మించినటువంటి గొప్ప ఆశీర్వాదము, దీవెన అనేటటువంటిది దేవుడి దగ్గర ఏది కూడా లేదు. నువ్వు ఎంత వెతికినా, ఎంత శోధించినా యేసు ప్రభుని మించిన ఆశీర్వాదము దేవుడు నీకు ఏది కూడా ఇవ్వలేడు. కాబట్టి నువ్వు ఆరాధన చేసేటప్పుడు, నువ్వు నీ గదిలోకి వచ్చి మోకరిల్లి ప్రార్థన చేసేటప్పుడు నువ్వు సాధన చేయవలసినటువంటిది ఏమిటి అంటే, దేవుడు యేసు ప్రభుని నీకు అనుగ్రహించడం ద్వారా ఆయన నీకు ఇచ్చినటువంటి ఎన్ని ఆశీర్వాదాలు ఉన్నాయో వాటన్నిటిని గురించి దేవుడి తండ్రి అయినటువంటి దేవుడికి నువ్వు కృతజ్ఞతాస్తుతులు మొట్టమొదట చెల్లించు. ఆ దేవుడు యేసు ప్రభు నీకు ఇచ్చినప్పుడు ఆయనలో నీకు పాప క్షమాపణ అనేటటువంటిది ఇస్తూ ఉన్నాడు. దానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. అంటే నాకు ఉద్యోగం ఇచ్చేవి దేవా అని చెప్పి తప్పు అని చెప్పి చెప్పడంలా కృతజ్ఞతలు చెల్లించడము. This is one of the greatest and highest form of worship. ఆయన నువ్వు నాకు అనుగ్రహించావు, your own son, దేవుని స్వరూపమైనటువంటి కుమారుడు మనకు అనుగ్రహించాడు. ఆయనను సిలువ మరణకు అప్పగించాడు. ఈ ట్రాన్సాక్షన్లో దేవుడు నీకు చేసినటువంటి ఎంత ప్రేమ ఉందో నువ్వు ఆలోచించు. దాని విషయమే దేవుడికి నువ్వు ఆరాధన స్తుతి చెల్లించు. దాని విషయమై స్తోత్రం చెల్లించు. కొంతమంది దేవుడి ఆరాధన అంటే దేవానికి స్తుతి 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 స్తుతి, దేవానికి స్తోత్రం స్తోత్రం స్తోత్రం, అయ్యా నీకు స్తుతి స్తుతి. అయ్యా అదేంటండి స్తుతి అనేటటువంటి పదం ఏంటంటే, మనము ఒకరికి వాల్యూ అట్రిబ్యూట్ చేసినప్పుడు వాళ్ళని స్తుతిస్తాం. దాంట్లో కొన్ని ఉంటాయి. ఇంతవరకు కూడా నేర్చుకోనటువంటి క్రైస్తవులు చాలామంది ఉన్నారు. స్తోత్రం చేస్తాం. స్తోత్రంలో ఏముంటుంది? స్తోత్రం అనేటటువంటి పదం ఏమిటి అంటే, నువ్వు ఒక వ్యక్తిని ఆరాధించేటప్పుడు ఆయన గురించినటువంటి లక్షణాలు, గొప్పతనము, విలువ ఇవి ఆపాదించేటప్పుడు అదంతా కలిపి మనము స్తుతి అంటాం, స్తోత్రం అంటాం. అంతేగాని ఏమీ లేకుండా స్తుతి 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 స్తుతి, దేవుడు ఎటువంటి వాళ్ళనైనా అంగీకరిస్తాడు, కాదని చెప్పి చెప్పడం లే. ఆయన మన యొక్క అజ్ఞానాన్ని గురించి తెలిసినటువంటి వ్యక్తి, మన యొక్క బలహీనతల గురించి తెలిసినటువంటి వ్యక్తి. నువ్వు స్తుతి స్తుతి చెప్పావు కాబట్టి దేవుడు నిన్ను తక్కువగా చూడు. కానీ ఒక విషయం నువ్వు కోల్పోతావు, దేవునికి నువ్వు సమీపంగా రావడం అనేటటువంటిది నువ్వు కోల్పోతావు. ఆయన యొక్క స్వరాన్ని వినడము, ఆయన యొక్క రెవలేషన్స్, ప్రత్యక్షతలు పొందుకోవడం అనేటటువంటిది నువ్వు కోల్పోతావు. సో వర్షిప్ అనేటటువంటిది నీ జీవితంలో అత్యంత ముఖ్యమైనటువంటి భాగమై ఉండాలి. ఆదివారం నాడు చర్చికి వెళ్ళేసి కోయరోళ్ళు పాడుతుంటారు, మ్యూజిక్ ప్లే చేస్తుంటారు, లేపుతారు, కూర్చోబెడతారు, వాళ్ళతో కలిసి రెండు పాటలు ఏమండి రెండు పాడేసి నేను వర్షిప్ చేశాను అనుకుంటే నీ జీవితంలో నువ్వు అత్యంత విలువైనటువంటి దాన్ని నువ్వు కోల్పోతూ ఉన్నావు. ఈ వర్షిప్ చేసేటటువంటి సమయంలో దేవుడు ఎందుకు ఈ మాట నేను చెప్తున్నానంటే, మీరు చూడండి లూకా సువార్త 3వ అధ్యాయము 21 నుంచి 22. ప్రజలందరూ బాప్తిస్మ పొందినప్పుడు యేసు కూడా బాప్తిస్మము పొంది ప్రార్థన చేయుచుండగా ఆకాశము తెరవబడి పరిశుద్ధాత్మ శరీరాకారంతో పావురం వలె ఆయన మీదకి దిగివచ్చును. అప్పుడు నీవు నా ప్రియ కుమారుడు, నీ యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశం నుండి వచ్చెను. దేవునికి ప్రియుడైనటువంటి కుమారుడు యేసు ప్రభు. యోహాను సువార్త 5వ అధ్యాయము 20వ వచనం. తండ్రి కుమారుని ప్రేమించుచు తాను చేయు వాటి నెల్లను ఆయనకు అగపరచుచున్నాడని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. మరియు మీరు ఆశ్చర్యపడినట్లు వీటికంటే గొప్ప కార్యములను ఆయనకి అగపరచును. యోహాను సువార్త 17వ అధ్యాయము. తండ్రి, లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండెనో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్ద మహిమపరచుము అని చెప్పి యేసు ప్రభు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఏంటి, ఎందుకు ఈ వాక్యాలు చదివానంటే కారణం ఏంటి అంటే, దేవునికి అత్యంత ప్రియమైనటువంటిది, దేవుడు అత్యంత ప్రియంగా భావించేటటువంటి వ్యక్తి యేసు ప్రభు. యేసు ప్రభు ఎప్పుడు ఏది చేసినా కూడా తండ్రిని దృష్టిలో పెట్టుకొని తండ్రిని తృప్తిపరిచేదానికి, ప్రీతికరంగా నడుచుకునేదానికి యేసు ప్రభు చేశాడు. Filial conscience of Jesus Christ అని చెప్పి మనం చెప్పుకుంటాం దాన్ని. అంటే కుమారుడు తండ్రి గురించి ఎప్పుడు కూడా మనసులో ఆయనకు ఉంటుంది. కుమారుడికి పరమ తండ్రిని గురించి ఎప్పుడు కూడా ఆలోచన ఉంటుంది, ఎప్పుడు కూడా తండ్రి వైపే చూస్తూ ఉంటాడు, ఈ తండ్రి కుమారుడు వైపు చూస్తూ ఉంటాడు. వాళ్ళిద్దరి మధ్య సంబంధము చాలా మనము మాటల్లో చెప్పలేనటువంటి సంబంధము. కుమారుడు తండ్రిని గణపరుస్తూ ఉన్నాడు, తండ్రి కుమారుణ్ణి గణపరుస్తూ ఉన్నాడు. గుర్తుపెట్టుకోండి, మనం చదివినటువంటి వాక్యంలో తండ్రి ఏమంటాడు? నీవు నాకు అత్యంత ప్రియుడైనటువంటి కుమారుడు. ఆ మాట మిగిలినటువంటి ప్రవక్తలతోటి దేవుడు చెప్పలే. దానియేలుతోటి నువ్వు బహుప్రియుడు అన్నాడు. కానీ యేసు ప్రభుని గురించి ఆయన మాట్లాడేటప్పుడు ఆయన్ని మహిమపరచడము, ఆయన్ని హెచ్చించడము, ఆయన నామాన్ని అత్యంత ఉన్నతమైనటువంటి నామంగా హెచ్చించడం అనేటువంటి తండ్రి చేసినటువంటి పని. అంటే తండ్రి కుమారుని అంతగా ప్రేమిస్తున్నాడు. నువ్వు ఆరాధన చేసేటప్పుడు ఆ కుమారుణ్ణి, యేసు ప్రభు నామాన్ని, తండ్రి ఇచ్చినటువంటి ఆ దీవెనని, ఆశీర్వాదాన్ని ఘనపరచడం అనేటటువంటిది నువ్వు నేర్చుకోవాలా. దాంట్లో నువ్వు సాధన చేయడము, దాంట్లో నువ్వు తీవ్రతతో కొనసాగాల. అంటే you must worship God with intensity. పై పై పదాలు, పెదవులతో మాట్లాడేటటువంటి పదాలు, వాటితోటి దేవుణ్ణి మనము తృప్తిపరచడం అనేటటువంటిది సాధ్యం కాదు. దేవుణ్ణి మనము ఆరాధించేటప్పుడు మన కడుపులో నుంచి బయటికి పదాలు రావాల, విత్ ఫీలింగ్. ఆ మాటల్ని మనము ఫీల్ కావాలా. అప్పుడు ఆ గదిలో నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసేటప్పుడు దేవుని యొక్క సన్నిధి నీ దగ్గరికి చాలా బలంగా వస్తుంది. ఆ సమయంలోనే నువ్వు దేవుని యొక్క స్వరాన్ని వింటావు. ఆ సమయంలో దేవుడి యొక్క ప్రత్యక్షతల గురించి నువ్వు తెలుసుకుంటావు. ఆయన నీతో మాట్లాడతాడు, ఆయన నీకు చూపిస్తాడు, నీకు దర్శనాలను ఇస్తాడు, నీకు బయలుపరుస్తాడు, మాట్లాడతాడు. ఇవన్నీ కూడా ఆ సమయంలో జరుగుతాయి. ప్రార్థన చేయడం అనేటటువంటి దాంట్లో ఈ వర్షిప్ అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటి భాగం. నీ జీవితంలో నువ్వు ఇంకొక లెవెల్ పైకి వెళ్ళాలి అంటే you must learn how to worship God properly. ఆ వర్షిప్ చేసేటప్పుడు నువ్వు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఒక కీలకమైనటువంటి విషయం ఏంటంటే, తండ్రి కుమారుణ్ణి ఘనపరచాలని చెప్పి చూస్తూ ఉన్నాడు, కుమారుడు తండ్రిని ఘనపరచాలని చెప్పి చూస్తున్నాడు. ఇవి రెండు గుర్తుపెట్టుకొని నువ్వు వర్షిప్ ప్రాక్టీస్ చేయి. చూడండి, వర్షిప్ అనేటటువంటిది నువ్వు చేసేటప్పుడు సమయం కోసము నువ్వు చూడొద్దు. వర్షిప్లో ఉన్నప్పుడు సమయం ఎక్కువగా గడుపు దాంట్లో. ఆ టైంలో God will reveal things to you. దేవుడు ఈ వాక్యం ద్వారా మిమ్మల్ని ఆశీర్వదించి దీవించునుగాక. యేసు నామములో ఆమేన్.